పరిశుద్ధాత్ముడు ఏం మాట్లాడబోతున్నాడో మనం జాగ్రత్తగా విన్నాం. హల్లెలూయా. విలాప వాక్యాలు దయచి చూద్దాం. విలాప వాక్యాలు రెండో అధ్యాయము, రెండో అధ్యాయం విలాప వాక్యాలు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూద్దాం దయచేసి. రెండు రెండు పంతొమ్మిది.
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము,
మొరపెట్టుము నీళ్లు కుమ్మరించునట్లు
నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని
ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము
నీ హృదయములో కుమ్మరించుము.
నీ పసిపిల్లల ప్రాణము కొరకు పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము ప్రతి వీధి మొగను ఆకలి గొని వారు మూర్ఛిల్లుచున్నారు.
నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలుగొని వారు మూర్ఛిల్లుచున్నారు. ఈ మాట చదువుతున్నాం. నిజంగా నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని హృదయం మందు కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. మొదటి రేయి లేచి మనం ఏం చేయాలంట? దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేయాలి? మొరపెట్టాలి. హృదయాన్ని కుమ్మరించి దేవుని దగ్గర నుంచి వచ్చే బలమైన మాటలు మనం ఏం చేయబోతున్నాం? వినబోతున్నాం. ఇదంతా మాత్రమే కాదు, ఇక్కడ మనం ఇంత చదువుకున్నాం. నిజంగా నీ పిల్లల కొరకు నువ్వేం చేయాలంట? ఏం చేయాలంట? ప్రార్థన. వారి ప్రాణం కోసం మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఏం చదవం మనం ఒకసారి?
నీ పసిపిల్లల ప్రాణము కొరకు ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము.
నీ పసిపిల్లల ప్రాణమును ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. అలలు మన పిల్లల కోసం, వారి ప్రాణం కోసం మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. చేతులెత్తి ప్రార్థన చేయాలి. చాలాసార్లు మనము చాలాసార్లు మన మామూలు రొటీన్ ప్రేయర్ చేస్తూ ఉంటాం. రొటీన్ అంటే మామూలుగా చేసే ప్రతిరోజు చేసే ప్రార్థన ఇక్కడ చేస్తుంటాం. అయితే ప్రభు రోజు అంటున్నాడు, నీ పిల్లల ప్రాణం కొరకు ఏం చేయాలంట? చేతులు ఎత్తి ఏం చేయాలంట? వారి చేతులు ఎత్తాలంటే ఏంటి అర్థము? ప్రార్థన చేయడం. హల్లెలూయా. చేతులు ఎత్తడం అంటే అంటే ఏంటో తెలుసా? ప్రభువుకు ఏం చేయాల?
ప్రభువుకు ప్రభువుకి ఏం చేయాలి? విజ్ఞాపన చేయాలి. హల్లెలూయా. ప్రార్థన చేసే వారిగా ఉండాలి. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, చాలాసార్లు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, మనకు అది కావాలి ఇది కావాలని ప్రార్థన చేస్తుంటాం, కానీ నిజంగా ఏం చేయాలో అది మనం చేయక చేయలేకపోతున్నాం కదా. దేవుని సన్నిధిలో ఏ ప్రార్థన చేయాలో ఆ ప్రార్థన చేయలేకపోతున్నాం. ఏది ప్రార్థన దేవుని సన్నిధిలో మొరపెట్టాలో, ఏ ప్రార్థన అయితే దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయాలో మనం చేయలేకపోతున్నాం ప్రియ దేవుని బిడ్డ. అయితే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో మనం ఏం చేయాలో తెలుసా? దేవుని సన్నిధిలో మన హృదయాలను కుమ్మరించి ప్రార్థన చేసేవారుగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. మన హృదయాలు కేవలం ప్రార్థన చేసినప్పుడే కాదు ప్రియదేవుని బిడ్డ, కేవలం ప్రార్థన చేసినప్పుడే కాదు, మనసులో కొన్ని బాధలు ఉన్నప్పుడు ప్రార్థన మనం ఏం చేస్తాం? హృదయంలో నుంచి కదా, హృదయ అంతరంగంలో నుంచి కన్నీళ్లు కారుతూనే ఉంటాయి, కళ్ళలో నుంచి కన్నీరు కారుతూ ఉంటుంది. లోపల లోపల నుంచి మూలుగుతూ మనం మూలుగుతూ ప్రార్థన చేస్తుంటాం కదా. ఆ ప్రార్థన నిజంగా ప్రభు ఏం చేయబోతున్నాడు తెలుసా? వినబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. నువ్వు చేసే ప్రతి ప్రార్థన దేవుడు వినబోతున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, రేయి మొదటి జామున నువ్వేం చేయాలంట? ప్రార్థన చేసేవారిగా ఉండాలి. హల్లెలూయా. మన పస్ పిల్లల ప్రాణం కొరకు మనం ఏం చేయాలి? చేతులెత్తాలి. ప్రతిరోజు ప్రార్థన చేయాలి మన పిల్లల కోసం. ఎందుకు ఈ మాట పదే పదే మాట్లాడు నాకే తెలియదు, కానీ మన పిల్లల కోసం ప్రతిరోజు ప్రార్థన చేయాలి. వారు లేచినప్పుడు, వెళ్తున్నప్పుడు వారి మీద చేతులుంచి ఏం చేయాలి? ప్రార్థన చేసేవారుగా ఉండాలి. మీరు చూడ, నిజంగా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఎలాంటి అపాయాలు బిడ్డలు కలగదు ప్రియది, ఎలాంటి ప్రమాదాలు జరగవు, ఎలాంటి యాక్సిడెంట్ జరగవు, ఎలాంటి సమస్యలు వారి దగ్గరికి రావు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ప్రియ సంగమా, ఎంతవరకైతే మనం ప్రార్థన చేయాలో అంత ప్రార్థన చేయట్లేదు మనము. హల్లెలూయా. చాలా వెనుకబడిన పరిస్థితిలో మనం ఉన్నాం. హల్లెలూయా. చాలా వెనుకబడిన పరిస్థితి, ప్రార్థన చేయలేని వారిగా మనం ఈరోజు జీవిస్తున్నాం. అందుకే ప్రభు మనకు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు, నీ పిల్లల ప్రాణం కొరకు నువ్వు చేతులు ఎత్తాలి. హల్లెలూయా. నిజంగా ప్రియ సంగమా, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన నీ పిల్లలకు కంచెగా ఉంటది. ఆ ప్రార్థన, నువ్వు చేసే ప్రార్థన పిల్లలకు రక్తంగా ఉంటది ప్రియ దేవుని బిడ్డ, ఒక అగ్ని స్తంభముగా ఉంటది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థించే వారుగా మనం ఉండాలి. హృదయాన్ని కుమ్మరించి మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు మనకు ప్రార్థన రాదు, కానీ నీళ్లు కళ్ళలో కన్నీరు కారుతూనే ఉంటుంది. అంటే అంత ప్రార్థన చేయడానికి కూడా శక్తి చాలదు ప్రియ. అంత భయంకరమైన ఆవేదన, భయంకరమైన దుఃఖంతో మనం ఉంటాం. అప్పుడు ప్రార్థన రాదు. ఆ సమస్యలు దుఃఖం ఉన్నప్పుడు మనకు ప్రార్థన రాదు, కానీ ఒకే మూలుగుతూ ఉంటాం, కన్నీరు కారుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, నీ పిల్లల ప్రాణం కొరకు నువ్వు చేతులు ఎత్తాలి.
హల్లెలూయా. నీ పిల్లల ప్రాణం కొరకు నువ్వు చేతులు ఎత్తాలి. హల్లెలూయా. దేవుని బిడలుగా, దేవుని విశ్వాసులుగా, ఆయన రక్తం చేత కడగబడిన బిడలుగా మన జీవితంలో ఎంతో ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన మన జీవితంలో ఆశీర్వాదాలు తెచ్చే విధంగా ఉంటుంది. ప్రియదేని బిడ్డ, నువ్వు చేసే ప్రతి ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్తుంది. ప్రతి నువ్వు చేసే ప్రతి ప్రార్థన దేవుని దగ్గరకు ఒక ధూపంలాగా మారుతుంది, వెళ్తుంది. హల్లెలూయా. ఒక ధూపంలాగా వెళ్తుంది. ఆ వెళ్ళాలి, ఆయన దగ్గరకు వెళ్ళాలంటే నీ హృదయంలో నుంచి ఆ ప్రార్థన రావాలి. మూలుగులతో కూడిన ప్రార్థన నువ్వు చేయాలి. కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అందుకే ప్రభు అన్నాడు, నేను వాక్యం సెలవిసి నాకు మొరపెట్టుకు ఉత్తరం ఇస్తాను, గొప్ప సంగతులను గూఢమైన గ్రహింపలేని సంగతులను నేను నీకు తెలియజేస్తానన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, మనం ప్రార్థన చేస్తున్నామా? ప్రభు సూటిగా ప్రశ్నిస్తున్నాడు, నీవు నేను ప్రార్థన చేస్తున్నామా? అలలో మన సంఘంలో దేవుడు ఎంత కృపను అనుగ్రహించాడంటే వారంలో నాలుగు మూడు నాలుగు సార్లు దేవుని సన్నిధికి వచ్చి కృపను ప్రభు ఇచ్చాడు. దేవుడు ఇంకా దైవ సేవకుల ద్వారా మంగళవారము కదా విజ్ఞాపన ప్రార్థన జరుగుతుంది. చాలా మంది బిడ్డలు ఏం చేస్తున్నా ప్రార్థనలు పాల్గొంటున్నారు. ప్రియదేని బిడ్డ, అనేక మంది ప్రార్థనలు చేస్తున్నారు. నిజంగా ఎంతో సంతోషం. అలా గడిచిన వారము ఇక్కడ ప్రార్థన జరుగుతుంది. నేను ఇంట్లో ఒంటరిగా ఉన్నాను, ఎందుకంటే రాలేని పరిస్థితి. అయితే ఒంటరిగా ఉన్నప్పుడు ఇంట్లో నేను మీతో కలిసి, మీరు ఇక్కడ ప్రార్థన చేసి నేను అక్కడ మా ఇంట్లో ప్రార్థన చేస్తున్నాను. నిజంగా ఎంతో నేను లైవ్లో నేను చూస్తున్నాను కెమెరాలో చాలామంది బిడ్డలు అందరూ ప్రార్థన చేస్తున్నారు. ప్రియదేని బిడ్డ, ఎంతో సంతోషం. నిజంగా ప్రార్థనకు మనం ప్రార్థించే వారిగా ఉండాలి. ఏదో ఎవరో చూస్తున్నారు కదా అని ప్రార్థన చేయడం కాదు. చాలాసార్లు అనుకుంటుంటారు మన ఇళ్ళలో కొన్నిసార్లు వాళ్ళు చూస్తున్నారు ప్రార్థన చేయాలి కాదు. ప్రియదేని బిడ్డ, ఎవరు చూడనప్పుడు రహస్యం మందున్న తండ్రికి నువ్వేం చేయాలి? విజ్ఞాపన చేయాలి. అలాంటి మనసు మనం కలిగి ఉండాలి. నిజంగా ప్రార్థన నేను అను నాకు బాధ అనిపించేది, నేను కూడా వచ్చింటే బాగుండు, నేను కూడా పాల్గొని ఉంటే బాగుండేది. కానీ నాకు అవకాశం లేదు. అయితే ఇంట్లో నేను ప్రార్థన చేసుకున్నాను, ఏకీభవించాను అందరితో కలిసి. హల్లెలూయా. అంటే దేవుని బిడలారా, ప్రియ సోదరి సోదరుడా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ పిల్లల ప్రాణం కొరకు మనం ఏం చేయాలంట? చేతులు ఎత్తాలి. అలా రేయి మొదటి జామున మనం ఏం చేయాలి? మొరపెట్టాలి. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అందుకే చూడండి రెండవ సమూయేలు చూడండి దయచేసి, సెకండ్ శామ్యూల్ ట్వెల్వ్ పన్నెండో అధ్యాయము పదహారో వచనంలో ఒక మాట కనబడుతుంది. రెండవ సమూయేలు ఇక్కడ ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నారు చూడండి. రెండవ సమూయేలు పన్నెండో అధ్యాయం పదహారో వచనం.
యెహోవా ఊరియా భార్య భార్య దావీదునకు కనిన బిడ్డను
యెహోవా ఊరియా భార్య దావీదు కలిగిన బిడ్డను మొత్తినందున
మొత్తినందున అది బహు జబ్బుపడెను.
ఆ
దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేలపడియుండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా ఇంటిలో ఎన్నిక అయిన వారు లేచి అతని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి.
దావీదు ఉపవాసం ఉండి లోపలికి పోయి రాత్రి అంతయు నేల పడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయకుండెను.
అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయక యుండెను.
హల్లెలూయా. నీ మాటలు ధ్యానిస్తుంటే నాకు వెంటనే గుర్తొచ్చాడు దావీదు. హల్లెలూయా. ఊరియా యొక్క భార్య కదా ఈమె. దావీదు కొడుకు గురించి ఏం చేస్తున్నాడు? దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు, రాత్రంతా విజ్ఞాపన చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ రాజు దావీదు ఎవరు? రాజు. ఎంతో మంది డాక్టర్స్ ఉంటారు, ఎంతో మంది గొప్ప గొప్ప వైద్యులు ఉంటారు. అయితే వారందరూ చేయలేనిది దేవుడు చేస్తాడన్న విశ్వాసంతో ఏం చేశాడంటే దావీదు ఏం చేస్తున్నాడు? రాత్రంతయు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేవుని రాత్రంతయు ప్రార్థన చేస్తుంటే ఇక్కడ చదవండి ఈ మాట, నిజంగా ఎంతో చూడండి, ప పదహారో వచనం చదువుదాం. యెహోవా ఊరియా భార్య దావీదును కనిన బిడ్డను మొత్తినందున అది బహు జబ్బు పడెను. హల్లెలూయా. జబ్బు పడెను. దావీదు ఉపవాసం ఉండి లోపలికి పోయి రాత్రి అంతయు నేల పడి ఉండి బిడ్డ కొరకు దేవుణ్ణి బతిమాలగా రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే ఆ దా ఊరియా కొడుకు జబ్బు పడ్డాడు, చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు. ఆ పరిస్థితిలో దావీదు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ తన బిడ్డ కోసం ఏం చేస్తున్నాడు? చనిపోకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. వారందరూ అక్కడున్న వ్యక్తులు, సేవకులు అతను లేపి ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే వారు ఎవరితో చూడండి, వారిలో ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయక ఉండేను. ఉపవసించాడు. ఆ రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు, గోజాడుతున్నాడు, దేవుని సన్నిధిలో మొరపెడుతున్నారు, కన్నీరు కారుస్తున్నాడు. ఎంతమంది వచ్చినా లేపినా అతడు లేకుండా ఏం చేస్తున్నాడు తెలుసా? నేల మీద పడిపోయాడు. ప్రియదేవుని బిడ్డ నేల మీద పడి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఎట్లా ప్రార్థన చేస్తాడో మనకే తెలియదు, కానీ సాష్టాంగ నమ్మకం నేల మీద పడిపోయి ఉంటాడు. ఎందుకంటే ఆ బిడ్డ చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు. ఇక్కడ ఆ బిడ్డ కోసం ఉపవాసం ఉండి రాత్రంతా ప్రార్థన చేశాడు. ప్రియదేవుని బిడ్డ ఒకసారి ఆలోచించండి, ఈ దావీదు దేవుని హృదయానుసారుడు, దేవునికి ఇష్టానుసారుడు మనుషుడని దేవుడే దావీదు గురించి సాక్ష్యం ఇచ్చాడు. అయితే దావీదు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబు రాలేదు. హల్లెలూయా. ఏమైనాడు ఆ బిడ్డ? చనిపోయాడు. హల్లెలూయా. చూడండి పద్దెనిమిదో వచనం, ఏడవ దినమున పద్దెనిమిదవ వచనం, ఆ బిడ్డ చావగా, బిడ్డ ప్రాణముతో ఉండగా మేము అతనితో మాట్లాడినప్పుడు అతడు మా మాటలు వినకయుండెను.
బిడ్డ చావగా, బిడ్డ ప్రాణముతో ఉండగా మేము అతనితో మాటలాడినప్పుడు అతడు మా మాటలు వినకయుండెను. ఇప్పుడు బిడ్డ చనిపోయెనని మేము అతనితో చెప్పిన ఎడల
ఇప్పుడు బిడ్డ చనిపోయినని మనము అతనితో చెప్పిన ఎడల తనకు తాను హాని చేసుకునునేమో అనుకొని దావీదు సేవకులు బిడ్డ చనిపోయినను సంగతి అతనితో చెప్ప వెరచిరి.
తనకు తాను హాని చేసుకొనునేమో ఎనుకొని దావీదు సేవకులు బిడ్డ చనిపోయినను సంగతి అతనితో చెప్పవెరచిరి.
హల్లెలూయా. అయితే దావీదు తన సేవకులు గుసగుసలాట చూచి బిడ్డ చనిపోయిన సంగతి గ్రహించి బిడ్డ చనిపోయినా అని తన సేవకులను అడగా వారు చనిపోయినారు. చూడండి ఎంతగా ప్రార్థన చేసినాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఏమయ్యాడు తెలుసా? బిడ్డ చనిపోయాడు. వాళ్ళు అనుకున్న సేవకులు అతడు ఇంకా ప్రాణంతో ఉన్నప్పుడు ఏం చేసి ప్రభా ఎంతో ఉపవాసం ఉండి ఏడుస్తూ ప్రార్థన చేశాడే, ఇప్పుడు చనిపోయాడని తెలిస్తే ఇతడు ఏమాన చేసుకుంటాడు అని ఎంతో భయపడ్డారు, చెప్పలేకపోయారు. ఆ పనులంతా గుసగుసలాడుతుంటే దావీదుకి అర్థమైంది, ప్రియదేని బిడ్డ, నా బిడ్డ చనిపోయాడేమో. అప్పుడు అడిగినప్పుడు వారు అన్నారు చనిపోయారు. అప్పుడు అన్నాడు దావీదు ఇంకా ఏడ్చలేదు, ఎందుకంటే ఆ బిడ్డ ఎవరి దగ్గర వెళ్ళిపోయాడు? దేవుని దగ్గరకు వెళ్ళిపోయాడు. మనము ఆరి దగ్గరకు పోతాం కానీ వారు మన దగ్గరకు రారు కదా. నిజమే కదా. చనిపోయిన వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు చాలా మంది. నేను కూడా మా నాన్న చనిపోయినప్పుడు, మా అత్తగారు చనిపోయినప్పుడు, నిజంగా మా అమ్మగారు చనిపోయినప్పుడు చాలా ఏడ్చేదాన్ని. బాధ అని ఒక ఒకలాంటి బాధ, ఏదో ఒక వెలితి కనపడేది ప్రియదేని బిడ్డ. చాలా రోజుల వరకు వెలితి కనిపించేది, ఏదో ఒక బాధ, తెలియని బాధ, వేదన ఉండేది ప్రియదేని బిడ్డ. అయితే కొన్నిసార్లు ఆలోచించాను, మనం బాధపడుతుంటే కాదు, దేవుడు నిజంగా నిజంగా ఈ దావీదు అన్నాడు కదా, నేను నా బిడ్డ దగ్గర పోతాను కానీ వాడు నా నా దగ్గరకు రాలేడు. మనం వెళ్తాం, వారు మన దగ్గర రాలేరు. అలా ఎప్పుడైతే ఈ మాట మనం గ్రహిస్తామో నిజంగా మనము చనిపోయిన వారి గురించి అట్లే ఏడ్చి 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 బాధపడం ప్రియదేని బిడ్డ. ఒకరోజు మేము కూడా ఆ ప్రాంతానికి వెళ్ళాలి, మేము కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రభువులు వచ్చినప్పుడు ప్రభు రెండవ రాకడలో అందరం కలుసుకుంటామన్న నిరీక్షణ మనకు కలిగి ఉంటాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ఇక్కడ దావీదు ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడు రాత్రంతా ఉపవాసం ఉండి రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు, కానీ జవాబు రాలేదు. బిడ్డ చనిపోయాడు ప్రియదేని బిడ్డ. ఇంకా ఏం చేశాడు తెలుసా దావీదు? వెంటనే లేచి, కింద చదవండి మా దయచేసి.
అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకొని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరములో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి.
అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలం పూసుకొని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరంలో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారి వడ్డించిరి.
అప్పుడు అతడు భోజనము చేసెను.
అప్పుడు అతడు భోజనము చేసెను. హల్లెలూయా. ఎంత భయంకర విషయం కదా, చనిపోయిన వారి ఇంట్లో భోజనం చేస్తారండి? హల్లెలూయా. భోజనం ఇంట్లో వండరంట, పొయ్యి ముట్టించరు. పెద్ద భయ ఒక అద్భుతమైన మాట ఏంటంటే చనిపోయిన వారి ఇంట్లో పొయ్యి ముట్టించరు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు? దావీదు చ కుమారుడు చనిపోయిన తర్వాత అతడు లేచి ఏం చేశాడంట? షేవింగ్ చేసుకుని స్నానం చేసి బాగా షేవింగ్ చేసి తైలం పూసుకుని ఏం చేశాడంట? యెహోవా మందిరంలో ప్రవేశించి మొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ నిరీక్షణ మనకు ఉండాలి.
హల్లెలూయా. ఒకరోజు ఖచ్చితంగా మేము వారితో కూడా కలుస్తాము. ఒకసారి ఖచ్చితంగా మేము కూడా వారితో కలుస్తాము. ఆ పరలోక రాజ్యంలో ఆ ప్రభు దగ్గర మనం అందరం కలిసి ఉంటాం. నిరీక్షణ మనకు ఉండాలి ప్రియదేని బిడ్డ. కొన్నిసార్లు మనం ప్రార్థన చేసిన అన్నిటికీ దేవుడు జవాబు ఇవ్వడు. మనం చేసిన ప్రతి వాటికి కొన్నిసార్లు దేవుడు జవాబు, కొన్నిసార్లు దేవుని చిత్త ప్రకారం జరుగుతూ ఉంటుంది. అది మనకు కష్టం అవుతూ ఉంటుంది. నేను ప్రార్థన చేస్తే జవాబు రావట్లేదు ఏంటి, నేను ఎంత ఇన్నిసార్లు మొరపెట్టినా నా ప్రార్థన జవాబు రాలేదు, ఎందుకు దేవుడు ఇట్లా చేస్తున్నాడు, దేవుడికి ఎంత ఇష్టానుసారంగా జీవించానే, నా ప్రార్థన దేవుడు వినలేదని బాధపడుతుంటాం ప్రియదేని. కానీ దేవుని యొక్క చిత్తం ఎంతో గొప్పది ప్రియదేని బిడ్డ. దేవుని యొక్క చిత్త ప్రకారం ఎప్పుడైతే వెళ్తామో మన జీవితం అంతా ఆశీర్వాదాలే. దావీదు ఇంకా చనిపోయాడు కదని ఇంకా ఆ సేవకులు అనుకున్నారు, హాని చేసుకుంటారేమో అనుకున్నాడు. కానీ దావీదు అలాంటి వ్యక్తి కాదు. దేవుని యొక్క దేవుని మాటకు నిరీక్షణ ఉంచిన వాడు దావీదు. హల్లెలూయా. విశ్వాసం ఉంచిన వాడు ప్రియదేని బిడ్డ. లేచాడు, మందిరం బాగా స్నానం చేసుకుని మందిరానికి వెళ్ళాడు, మ్రొక్కాడు. మ్రొక్కి ఇంటికి వచ్చి ఏం చేశాడు, వడ్డించమని వడ్డించుకొని భోజనం చేశాడంట ప్రియదేని బిడ్డ. అందరూ ఆశ్చర్యం. హల్లెలూయా. హల్లెలూయా. అందరికీ ఆశ్చర్యం. ఎందుకు సేవకులు ఏంటి చని బిడ్డ చనిపోతే ఈయన బాగా బాగా నీట్గా రెడీ అయ్యి తింటున్నాడని వారి మనసు అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు ప్రియదేని బిడ్డ. ప్రభు మన దేవుడు ఎలాంటి దేవుడు, ఆయన ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. ఆయన పేరులోనే ఉంది ఆశ్చర్యకరుడు, ఆలో ఆశ్చర్యకరుడు, ఆలోచన కర్త అయిన దేవుడు. హల్లెలూయా. నీకు ఆలోచనలన్నీ ఇచ్చేది ఆయననే. నీ ఏ ఆలోచన ప్రకారం వెళ్ దేవుని ఆలోచన ప్రకారం వెళ్తే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఇక్కడ దావీదు ఏం చేశాడంట, నిరీక్షణతో కూడిన జీవితాన్ని జీవించాడు. బిడ్డ చనిపోయినా లేచి ఏం చేశాడంట, దేవుని సన్నిధికి వెళ్ళి మృక్కి భోజనాన్ని తిని ఉన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజం కొన్నిసార్లు అనుకుంటాం, ఈ రాత్రంతా నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుని మందిరంలో రాత్రంతా సంపూర్ణ రాత్రి అంతానే పాల్గొన్నాను, రాత్రి ప్రార్థనలో పాల్గొన్నాను, కాబట్టి ఖచ్చితంగా దేవుడు నాకు జవాబు ఇస్తాడు, ఖచ్చితంగా నేను అనుకున్నది ఇస్తాడు అనుకుంటాం కొన్నిసార్లు. హల్లెలూయా. ఖచ్చితంగా నేను సంపూర్ణ ప్రార్థనకు వెళ్ళాను, ప్రార్థన చేశాను, ఆ ప్రార్థన దేవుడు విన్నాడు, ఆ ప్రార్థనకు జవాబు వస్తుంది అనుకుంటా కొన్నిసార్లు. కొన్నిసార్లు వస్తుంది, ఇస్తాడు దేవుడు జవాబు, వెంటనే ఇస్తాడు. కొన్నిసార్లు దేవుని చిత్తం కాకుంటే అది జరగదు ప్రియది. ఏది చేసినా దేవుడు మన మంచికి అని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అలలో ఏది చేసినా దేవుడు మన జీవితంలో ఏ ప్రణాళికలో ఉంచినా అది మనకు ఆశీర్వాదకరమే. హల్లెలూయా. అది మనకు దీవెనకరంగా ఉంటుంది. కాబట్టి రాత్రి ప్రార్థనలో అంత గొప్ప శక్తి ఉంటుంది. నిజంగా ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. పరిశుద్ధ గ్రంథం ఎంతో మంది దైవ సేవకులు రాత్రంతా ప్రార్థన చేసి ఎన్నో అద్భుతాలు పొందుకున్నారు. యాకోబు ప్రార్థన చేయలేదు, రాత్రంతా ఒంటరిగా మిగిలిపోయి ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. దేవుడు గొప్ప కార్యం జరిగించాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, నీవు నేను ప్రార్థన చేస్తే దేవుడు చిత్తమైతే, దేవుని ప్రణాళికలో ఉంటే ఖచ్చితంగా మన జీవితంలో అది జరుగుతుంది.
ఎప్పుడు మనం ఒకటే ప్రార్థన చేయాలి, నేను ప్రార్థన చేసిన దానికి జవాబు రావాలి ప్రభు, నేను ప్రార్థన చేసిన దానికి జవాబు ఇవ్వండి, అయితే మీ చిత్త ప్రకారం నాకు సాయం. ఒకవేళ మీ చిత్తంలో అది వద్దు అంటే వద్దు అయ్యా, నాకు అవసరం లేదు. ఎప్పుడైతే ఇలాంటి ప్రార్థన చేస్తామో నిజంగా కార్యాలు చేస్తాడు ప్రియదేవుడు. దావీదు అందుకే ప్రార్థన చేస్తే ఆ దావీదు ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వకుండా బిడ్డను ఏం చేశాడు? తీసుకున్నాడు. హల్లెలూయా. కానీ దావీదు నిరుత్సాహపడలేదు, లేకపోతే దేవుని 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 మీద సనగలేదు, గొనగలేదు. కానీ ఎంతో ధైర్యంతో విశ్వాసంతో ఏం చేశాడు తెలుసా? నిలబడ్డాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ముందులాగా లేదు కానీ నిజంగా ధైర్యంతో నిలబడ్డాడు. హల్లెలూయా. చూడండి మొదటి సమూయేలు ఒక మాట చూద్దాం. మొదటి సమూయేలు ఫస్ట్ శామ్యూల్ పదహైదో అధ్యాయం చూడండి దయచేసి. మొదటి సమూయేలు పదహైదో అధ్యాయము పదకొండో వచనం చూడండి.
సౌలు నన్ను అనుసరింపక
సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి
వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గైకొనకపోయెను పోయెను గనుక అతనిని రాజుగా నియమించినందుకు
నా ఆజ్ఞలను గైకొనక పోయెను గనుక అతన్ని రాజుగా నియమించినందుకు
నేను పశ్చాత్తాపపడుచున్నాను.
నేను పశ్చాత్తాపపడుచున్నాను.
అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను.
అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతగా యెహోవాకు మొర్ర పెట్టుచుండెను. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇక్కడ కూడా రాత్రంతా మొర్ర పెట్టుచున్న ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఎవరు ఆయన? సమూయేలు. మీకు అందరికీ బాగా తెలుసు. సమూయేలు రాత్రంతా మొర్రపె ఎందుకో తెలుసా? అతడు చేయరాని కార్యం చేశాడు. ఎవరు? సౌలును ఏం చేసి రాజుగా అభిషేకించాడు. జాగ్రత్తగా వినండి. ఇక్కడ పదహైదో అధ్యాయం మొదటి వచనం చూడండి. పదహైదో మొదటి వచనం.
ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి యెహోవా ఇశ్రాయేలీయులకు తన జనుల మీద
ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలుకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను నన్ను పంపెను.
అభిషేకించుటకై నన్ను పంపెను. యెహోవా మాట వినుము, సైన్యముల
యెహోవా మాట వినుము. ఇక్కడ ఎవరు చాలా ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? సమూయేలు. సమూయేలు సౌలుతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? నేను నిన్ను అభిషేకించబోతున్నాను, రాజుగా అభిషేకించబోతున్నాను. హల్లెలూయా. రాజుగా అభి ఇశ్రాయేలు మీ ఇశ్రాయేలుకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను. యెహోవా మాట వినుము. సైన్యములకు అది యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకులు ఇశ్రాయేలు చేసి నా జ్ఞాపకమే, వారు ఐగుప్తులు రాగానే అమాలేకులు వారి విరోధులై మార్గమందు వారి మీదకి వచ్చి తిరిగి కదా. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకులను హతము చేయి చేయుచు పురుషులేమి, స్త్రీలేమి, బాలులేమి, పసిపిల్లలేమి, ఎడ్ల ఎద్దులేమి, గొర్రెలేమి, ఒంటెలేమి, గార్ధములేమి అన్నిటినీ హతము చేసి వారి కలిగినంత బొత్తిగా పాడు చేసి అమాలేకులు నిర్మూలము చేయమని చెప్పెను.
అలాగే నేను నిన్ను రాజుగా చేయబోతున్నాను, దేవుడు నన్ను నిన్ను రాజుగా చేయడానికి పంపించాడు, కాబట్టి నువ్వు వెళ్ళి అమాలేకులందరినీ చంపేసేయాలి, దాంట్లో పశువులు, గొర్రెలు, మేకలు, ఎడ్లను అన్నీ కూడా చంపేసేయి అని చెప్తే ఈ సౌలు ఏం చేశాడు తెలుసా? రాజు అయ్యాడు. ఏం చేశాడు? మంచి మంచివన్నీ కూడా గొర్రెలు, ఎడ్లు వాటన్ని తీసుకుని దాచిపెట్టాడు. నీరసం, బక్కచిక్కి ఇవన్నీ కూడా ఏం చేసి చంపేశాడు. ప్రియదేవుని ప్రభు ప్రభు దేవుని కళ్ళు కప్పుతాం మనము? కప్పలేం ప్రియదేవుని బిడ్డ. ప్రభు చూస్తున్నాడు. ఇందాక చదువుకున్న పదో వచనం, అప్పుడు యెహోవా వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను,
అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్ష సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు
ఆ నన్ను అనుసరింపక వెనక తీసి నా ఆజ్ఞలు గైకొను పోయెను గనుక అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను.
పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను.
అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రంతా యెహోవాకు మొర్రపెట్టుచున్నాను. తప్పు చేశానని ఏం చేశాడు? రాత్రంతా మొర్రపెట్టుచు. ఈరోజు ప్రియ సంగమా, ప్రమిరో సూటిగా మన మనతో మాట్లాడుతూ, ఒకవేళ తప్పు చేసావేమో పశ్చాత్తాపడు, రాత్రంతా కన్నీరు కార్చు దేవుని సన్నిధిలో, రాత్రంతా మొరపెట్టు దేవుని సన్నిధిలో. ఇక్కడ సమూయేలు రాత్రంతా నేను తప్పు చేశానే, సౌలుని ఆ రాజుగా చేసిన అభిషేకించి నేను తప్పు చేశానని రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ ప్రార్థన చేసి ఉదయాన్నే లేచాడంట. చూడండి పదమూడు కింద వచ్చిన ఉదయం పన్నెండవ వచనం, ఉదయమున సమూయేలు లేచి సౌలును ఆ సౌలు కర్మేలుకు వచ్చి ఆ ఆ
ఉదయమున సమూయేలు లేచి సౌలుని ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మేలునకు వచ్చి అక్కడ జయ సూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలునకు పోయెనన్న సమాచారము వినెను.
ఆ తర్వాత అతడు సౌలు నొద్దకు రాగా సౌలు,
తరువాత అతడు, యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగునుగాక, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చితిననగా
యెహోవాలో నీకు ఆశీర్వాదం కలుగును గాక, యెహోవా ఆజ్ఞ నెరవేర్చితిననగా. చూడండి, ఎప్పుడైతే ఉదయం అయిందో, ఉదయం కాగానే సమూయేలు సౌలు దగ్గర వెళ్ళాడు. అప్పుడు సౌలు అంటున్నాడు సౌలు అంటున్నాడు ఏమంటున్నాడు? యెహోవా వల్ల నీవు ఆశీర్ నీకు ఆశీర్వాదం కలుగును గాక, యెహోవా ఆజ్ఞ నేను నెరవేర్చితిననగా. ఎంత భయంకరమైన మాట అన్నాడు. దేవుడు చెప్ చెప్పింది ఒక పని అయితే ఇతను చేసింది ఇంకో పని. అన్నిటినీ చంపేసేయి అంటే ఈ వ్యక్తి ఏం చేశాడు తెలుసు? సౌలు మంచి మంచి వాటిని తీసుకుని ఏం చేసి పక్కన పెట్టుకుని, అంటే దేవుని ఆజ్ఞను ఏం చేశాడు? ఉల్లంఘించాడు. దేవుని ఆజ్ఞను అవిధేయుడు చూపించాడు. అంత మాత్రమే కాదు, సమూయేలు దగ్గర అంటున్నాడు, నువ్వే ఆజ్ఞలైతే నాకు ఇచ్చావో ఆజ్ఞను నేను నెరవేర్చాను అంటున్నాడు ప్రియదేవుని బిడ్డ. అప్పుడు సమూయేలు అంటున్నాడు, ఎంత భయంకరమైన వ్యక్తివి. కింద చూడండి దయచేసి
సమూయేలు అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను అరు ఎడ్ల రంకెలను
పద్నాలుగు వచనం, సమూయేలు అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి హల్లెలూయా అని అడిగాను.
అని అడిగెను.
అందుకు సౌలు అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీడిని తీసుకొని వచ్చిరి, నీ దేవుడైన యెహోవాకు
చదవండి. అందుకు సౌలు ఆ ఆ ఎన్ని భయంకరమైన మాటలు మాట్లాడుతున్నారు చూడండి.
నీ దేవుడైన యెహోవాకు బలులను అర్పించుటకు జనులు గొర్రెలలోను
నీ దేవుడైన యెహోవాకు బలులను అర్పించుటకు జనులు గొర్రెలను ఎడ్లను మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటన్నిటి మేము నిర్మూలము చేసితమనగా సమూయేలు నీవు మాటలాడ పని లేదు. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. నువ్వు మాటలాడ పని లేదు, యెహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట నీకు తెలియజేతును వినుమని సౌలుతో అనగా. హల్లెలూయా. దేవుని సేవకులు చెప్పకుండా ప్రభు ఏం చేయలేడు. హల్లెలూయా. ఇక్కడ ఆ రాత్రంతా సమూయేలు ప్రార్థన చేసి, నేను తప్పు పని చేశానే, చెడ్డ ఇది చేశాను, సౌలుకు నేను అభిషేకించి రాజుగా చేశాను అని బాధపడుతూ రాత్రంతా దేవుని సన్నిధిలో గడుపుతుంటే ప్రభు ఏం చేశాడు, అన్నీ కూడా బయలుపరిచాడు. రాత్రి నన్ను నాతో దేవుడు ఏం చేశాడు, ప్రభు నాతో మాట్లాడాడు. అలలు ఆయన ఎవరో తెలుసా, మర్మాలను తెలియజేసే దేవుడు ఆయన. అలను రాత్రి జామ రాత్రంతా ఎప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో నీకు అన్ని కూడా బయలుపరుస్తాడు దేవుడు. అన్ని కూడా నీతో మాట్లాడతాడు, ఆయన స్వరాన్ని నీకు వినిపిస్తాడు. హల్లెలూయా. అంటే ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ సమూయేలు రాత్రంతా ప్రార్థన చేశాడు. ఎందుకో తెలుసా, నేను తప్పు చేశానే, సౌలుని రాజుగా చేయకుండా ఉండింటే బాగుండే, ఎందుకంటే ఆజ్ఞను అతిక్రమించాడు, దేవుడు చేయొద్ద పనిని చేయొద్దు అన్న పనిని ఈ రాజు సౌలు చేశాడని చాలా విచారంతో రాత్రంతా ప్రార్థన. ఒకవేళ ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నువ్వు నువ్వు దేవునికి అయిష్టమైన మా మార్గాలు గుండా వెళ్తున్నావేమో, దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్నావేమో, ఆజ్ఞను అతిక్రమిస్తున్నావేమో. ప్రభు రోజు ఒకవేళ నువ్వు రాత్రంతా ప్రార్థన చేస్తే ప్రభు నీకు అన్నీ బయలుపరుస్తాడు. ప్రియదేవుని బిడ్డ, అన్నీ తెలియజేస్తాడు. హల్లెలూయా. మర్మాలను బయలుపరిచే దేవుడు. హల్లెలూయా. కొన్నిసార్లు దైవ సేవకులు కొంతమంది ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు వారు ఏ వారు ఏ విధంగా ఉన్నారు, ఏం చేయాలి అన్నీ కూడా బయలు ప్రభు వారు చెప్తూ ఉంటారు. అది విన్నప్పుడు చాలా ఆశ్చర్యం. ఎందుకో తెలుసా, దేవుని సేవకులతో ప్రభు అన్నీ కూడా బయలుపరుస్తాడు. ఆయన ఆయన మర్మాలన్నీ బయలుపరిచే దేవుడు ప్రభు మన దేవుడు. హల్లెలూయా. అంటే ప్రియదేవుని రాత్రంతా సమూయేలు ప్రార్థన చేశాడు. ప్రభు సమూయేలు అంటున్నాడు సౌలుతో, నువ్వు మాట్లాడ పని లేదు, ఇంకా నువ్వు మాట్లాడ. మనం కూడా కొన్నిసార్లు అంటూ ఉంటాం, నువ్వు ఇంకా మాట్లాడొద్దు, నువ్వు చేసింది అంత భయంకరమైన, నువ్వు మాట్లాడొద్దు. మనం కూడా పిల్లలు తల్లిదండ్రులుగా పిల్లలు ఏమైనా తప్పు చేసి ఇంకా మాట్లాడద్దు, మాట్లాడావా నీ పని ఉంటుంది అని వాళ్ళు ఏం చేస్తుంటాం, కొడుతూ ఉంటాం, గద్దిస్తూ ఉంటాం. ఇక్కడ సమూయేలు కూడా సౌలు, నువ్వు మాట్లాడద్దు, నువ్వు మాట్లాడ పని లేదు, రాత్రి ప్రభు నాకు అన్నీ బయలుపరిచాడు. గట్టిగా చప్పట్లు కొడదామా?
ప్రభు అన్ని బయలుపరిచే దేవుడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతుంది. రాత్రి కాల సమయం ఎంతో ప్రార్థనలు, ఎంతో శక్తి ఉంది, ఎంతో బలం ఉంది, ఎంతో అద్భుతమైన కార్యాలు ప్రభు రాత్రి కాలంలోనే చేయబో చేస్తాడు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. కొన్నిసార్లు మనం మిస్ చేసుకుంటూ ఉంటాం. హల్లెలూయా. వీళ్ళందరూ దైవ సేవకులు అందరూ రాత్రి ప్రార్థన చేసినప్పుడు గొప్ప అద్భుతాలు వారి జీవితంలో ప్రభు చేశాడు. రాత్రిలోనే కదా కొన్నిసార్లు మనము ఆరోగ్య అనారోగ్యంగా ఉంటాం కదా, ఉండి టాబ్లెట్లు వేసుకుంటాం, మందులు వేసుకుంటాం, రాత్రి పడుకుంటాం. ఉదయం రాత్రి అంతా ఏమైపోతుంది, ఉదయం లేచేసరికి ఏమైపోతాం, హీల్ అయిపోతాం, దే స్వస్థత వస్తుంది. ఎందుకు? రాత్రి ఏం ఏం జరిగిందంటే అక్కడంతా రాత్రంతా ఆ మందులకు ఏమై మందులు పని చేసే కదా. అదే అదే విధంగా నువ్వు నాకు ఒక మందు ఉంది. ఆ రాత్రి కాల సమయం ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. హల్లెలూయా. రాత్రి ప్రార్థన చేసినప్పుడు ఉదయాన్నే నీకు ఏం చేస్తాడు దేవుడు? స్వస్థత అనుగ్రహిస్తాడు. ఏ టాబ్లెట్లు వేసుకున్న అవసరం లేదు. నువ్వు రాత్రంతా ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. నీ అనారోగ్యాన్ని దేవుడు స్వస్థపరచబోతున్నాడు. ఎలాంటి రోగమైనా సరే, ఎలాంటి బలహీనమైన పరిస్థితి అయినా సరే వాటన్నిటి నుంచి విడిపించే గొప్ప దేవుడు మన దేవుడు. ప్రియదేని బిడ్డ, నేను పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత ఉంది. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.